అన్న ఆశీస్సులు మనకు కావాలి తప్ప మన నుంచి పెద్దగా అయితే ఏం ఆశిస్తున్నట్టయితే నాకు తెలియదు. అది ఎప్పుడు కూడా తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ 52,000 మంది irrespective of cadre, all uniform, technical, non technical అందరూ కలిస్తే మనం 52,000 మెంబర్స్ ఉన్నాం. అందరూ మీ వెనుకున్నారన్న, మాకు కూడా మీరు ఉంటారని యావత్ తెలంగాణలో గెజిటెడ్ అధికారుల పక్షాన టీజీజేఏసీ 13,61,000 కుటుంబాలు మన ఎంప్లాయీస్, 206 సంఘాలు అందరూ కూడా మీ వెన్ను వెంట ఉంటాయని తెలియజేస్తూ, మీ భావి జీవితం మీ ఎట్టాగు మీరు ఇంటలెక్చువల్సే, మాలాగా అడ్మినిస్ట్రేషన్ సైడ్లో లేరు కాబట్టి మీరు లైఫ్ 100 ఇయర్సా 120 ఇయర్సా అప్పటి వరకు మీ సర్వీస్ ఏదో రకంగా ఎక్కడో దగ్గర ఉపయోగపడాలని కోరుకుంటూ ఆ సర్వీసు సంఘానికి ఎంప్లాయీ సైడ్ కూడా కావాలని మరొకసారి వారికి విజ్ఞప్తి చేసుకుంటూ, వారి సతీమణి గారికి, పిల్లలకి, కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి, ఇక్కడ విచ్చేసిన కొలీగ్స్ అందరికి కూడా పేరు పేరున యావత్ తెలంగాణ టీజీఏసీ పక్షాన అభినందన తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీరు కూడా మాట్లాడే అవకాశాలు హైదరాబాద్ టీజీఓస్ అధ్యక్షులు కృష్ణ యాదవ్ గారికి, రంగారెడ్డి జిల్లా టీజీఓ సెక్రటరీ శ్రీనేష్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.